మనకు అలవాటు అవుతుంది.
ఏంది?
కుక్క పిల్ల బువ్వకు.
ఏముంటది?
బువ్వ కాదు, పాలు తాగుతుంది. తింటా ఇప్పుడు.
బాబా.
బాబా
బాగుందా చట్నీ?
నాకు బాగాలేదు.
ఏంది ఇదంతా పచ్చగా వస్తుంది?
మీరు తినేదే కదా.
నేను వేసినదే పచ్చగా వస్తుంది ఇది గోరెంటాకు లెక్క.
నేను కూడా అంతే.
మా చిన్నమ్మ అదృష్టవంతురాలు.
పట్టుకో.
పచ్చగా కనిపిస్తుంది.
పచ్చగా ఉన్నది.
ఇది కూడా.
ఇది మనది గోంగూర చట్నీ.
గోరంటాకు మళ్ళీ గోరంటాకు, గోరంటాకు అది.
ఒక తినరా అవలా ఏడా.
గోరంటాకు ఇది.
ఏంటంటే పచ్చ సినిమా
గోరంటాకు తింటున్నాను ఇప్పుడు.
రాత్రిలాగా ఏమన్నా కలుపుకుంటువా?
వాళ్ళ
అమ్మ ఏమన్నా పడిందేటా?
ఆమెనే వచ్చింది నేను.
అటనా?
బాగుందా బాలేదా? ఎన్ని ముద్దలు తింటివి ఇప్పుడు?
గోరంటాకు అది.
ఎన్ని ముద్దలు తింటివే?
ఏడు తింటున్నాను.
గోరంటాకు అంటే నలుచుకొని తింటుంది చిన్నగా.
బాగుంది కదా గోంగూర చట్నీ?
బాగుంది. అదేంది పెద్దాడా?
అది వేసినట్టున్నావు, నేను ఆడ పెట్టింటి.
యబ్బో, గోరెంటాకు ముసిల్దానేగా.
కాదు,
కాకా గోరెంటాకి దీంట్లో వేసినది.
అది చేదు ఉంటుంది, చేదు చేదు.
ఇదో గోరెంటాకు ఇది
బాబా
యబ్బో.
అయిపోయాక గోరెంటాకే బిన్నవాడు అన్నట.
నువ్వు కడిగిలేవా గిన్నె?
గోరెంటాకు అదే ఇప్పుడు వేసుకొచ్చుకోండి.
ఇది గోరింటాకా?
మరి అదే మరి దాంట్లో ఉప్పు కలిపింది ఆ పిల్ల.
చేదు ఉంటుంది. ఒక
అందుకే ఇది వేరే అనిపిస్తుంది నాకు ఇది.
కుక్కలు కూడా వచ్చినాయి.
నాకు కూడా అది వేసినావా ఇట్లా?
ఇవాళ మీ చిన్నమ్మకే మర్చిపోయేసిన.
అవో రెండే ఇక్కడ.
రెండే వేసినా కదా,
ఆ వంట చేయి పిల్లగాడికి.
రెండంటే రెండే వేసింది, రెండే కరెక్ట్.
రెండే ముక్కలే.
ఉండేది అవే అయిపోయినాయి. ఆ పిల్లలు నిన్న మూడు పూటలు అవే తిన్నారు.
బాబా షాయ్.
బొచ్చాయ్.
మంచిగా.
మాట మాట లెక్కించుకున్నారు.
కట్ చేయొచ్చులే.
ఏం తిన్నావు?
అది పెట్టు.
పుండు కూర కాదు, గోరింటాకు,
ఏ ఇరని అమ్మాయి.
లేవంటే మళ్ళీ వాడు తినాడు.
బెల్లం తినాలే.
గోరింటాకు.
ఫస్ట్ ఆ నోటేస్తే కదా.
వాడు తింటాడా?
నా పిల్లగాడు తిన్నాడా?
నీ పిల్లగాడేం చిన్న పింగు కాదులే.
అమ్మా
అతన్ని గుట్టలే కదా.
కాబట్టి కదా.
ఏయ్ చదువు.
దిండ్లు అన్నీ వేసి పడబెట్టారు. కుర్చీ లెక్కలు.
ఏయ్ బయట వదలదా?
పో, పో, ఛే, పో.
మీ జోజి గోరెంటాకు తింటుంది కాబట్టి మీ జోజి
నన్నంటే వానికి లెక్కనే లేను.
అయితే దానికి నీకేం సంబంధం లే, దాన్ని మాట్లాడద్దు.
వాడు
ఒకటే కాదు.
నీళ్ళు తెచ్చలేము.
అంత తినక ఏమడగచ్చు? నీ పిల్లగాన్ని వినపడితే అనొచ్చు కదా.
శరీరం నిండందుకు బోరింగ్ నీళ్ళు బాగా సెట్ అయినట్టున్నాయి. ఏం కావాలి?
ఎర్రగా వస్తున్నాయి బోరింగ్ నీళ్ళు.
ఊట దిగుతాడు. బావి కూడా నిండింది కుదరా.
చాలా రోజులు నిండది.
చాలా లేదు. చెరువు నీళ్ళు ఉంటే బావిలో నీళ్ళు ఉన్నట్టునే. ఇప్పుడే కదా, ఎప్పుడైనా ఉంటాయి. ఒకటి ముంచుకొని పోతాడు. నీళ్ళు పైకి వస్తాడు. బాయికాడ పోతే బాగా అవుతుంది అమ్మాయి.
కట్ట తయారు చేసి
గుదగట్ట తయారవుతాడట.
లావుది కట్టు.
కట్టనే దొరకకుంది.
అన్ని కట్టెలు ఉన్నాయాడా? కట్టెలే దొరకబడతాయి.
దొరుకుతుంది.
దాన్ని సగానికి నరికి కొంచెం కట్లక్క పెట్టి కట్టె దానికి బిగించి కడితే ఉంటుంది. ఊగా దానికి పైన కడితే జారిపోతుంది అది.
అది కాదమ్మా, బాగా
నీళ్ళు.
దానికి కంట పెట్టి తాడు కట్టి మెడకు.
పరాశమ్మంటి.